ఒక గోల్ నువ్వు కొట్టాలి అంటే ఈ ప్రిన్సిపల్స్ నువ్వు ఎలాగైతే పాటించాలో, నువ్వు పెట్టుకున్న టైం టేబుల్ ఎలాగైతే పాటించాలో, నేను జీసస్ అంటే క్రీస్తు సారూప్యతలో ఒకరోజు నేను మారాలి అంటే, ఆయన నియమించిన పరలోకంలో నేను అడుగు పెట్టాలి అంటే, నిత్యత్వాన్ని నేను సాధించాలి అంటే, నేను పెట్టుకున్న కొన్ని రూల్స్ ఏంటో చెప్పిన. అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట చెప్పండి, ప్రార్థన చేయుట. ఈ ప్రార్థన చేయుట ఏవైతుందో ఇవి ఖచ్చితంగా దీన్ని పాటించాల్సిందే. ఈ ఖచ్చితంగా నేను ఎప్పుడైతే పాటిస్తానో నా గోల్ రీచ్ అవుతాను. నా గోల్ ఏంటంటే, ఒక క్రైస్తవుడు, ఒక శిష్యుడు జీసస్ని ఎందుకు వెంబడిస్తాడంటే కారణం ఒకటే, ఒకరోజు జీసస్లా మారడానికే చెప్పండి ఆయన వెంబడిస్తాను. ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే అడుగుతున్నాను, ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే ఏంటి చెప్పండి? ఆ హీరో నచ్చాడు, ఆ హీరోలా దూకుంటూ, ఆ హీరోలా బట్టలు వేసుకుంటూ, ఆ హీరోలా నడుస్తూ, ఆ హీరోలాగా మాట్లాడుతూ, ఆ హీరో జబ్బంకర పెడతావు, నువ్వు జబ్బంకర పెడతావు. ఆ హీరో నెంగ నెంగ మాట్లాడితే నువ్వు కూడా నక్కిడి మాటలు మాట్లాడతావు. అంటే ఆ హీరో యాటిట్యూడ్ నువ్వు చూపిస్తావు. అందుకే దాన్ని ఫ్యాన్ ఫాలోయింగ్ అన్నారు. ఒక హీరోని ఫాలో అయితే ఆ హీరోని ఎలాగైతే ఇమిటేట్ చేస్తావో, నేను జీసస్కి ఫాలోవర్ అయితే, శిష్యుని అయితే, ఆయన నా గురువు అయితే, ఆయన నేను వెంబడిస్తే, ఆయన ఫాలోవర్ అయితే, ఒక రోజుకి నేను పూర్తిగా ఇమిటేట్ చేయడం కాదు, ఆయనలాగే అయిపోవడం ఎప్పుడవుతుందని చెప్పినా ఈ ప్రిన్సిపల్స్ నేను ఖచ్చితంగా పాటించాలి. ఎవ్రీడే వాక్యాన్ని చదవాలి, సహవాసంలో ఉండాలి, రొట్టె విరవాలి, ప్రార్థన చెయ్యాలి. ఇవి ఎప్పుడైతే చేస్తానో చెప్పండి, నేను కోరుకున్న ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తత్వంలోకి నేను వస్తానంట.